ఏంటిది వెనీలా ఐస్ క్రీమ్ అంటారా అని అనుకుంటే పప్పులో కాలేసేసినట్టు సినిమాలు అయితే వెళ్ళి కడుక్కుంటారు కానీ మ్యాట్ అంటో చెప్పాక అని అంటారేమో. ఇదైతే ప్యూర్ జున్నుమట. అదేనండోయ్, ప్యాకెట్లు పౌడర్లు కాకుండా డే 1లో పాలు తీస్తారు కదా బేబీ పుట్టిన తర్వాత బఫెలోకి, అది మాట. ఇంక ఇలా అయితే నేను కొండగా వచ్చేసిన తర్వాత ఊరిలో తమ్ముడైతే జున్ను తీసుకొచ్చేసాడనమాట నా కోసం. వచ్చింది జున్ను పట్టుకెళ్ళాలంటే వాళ్ళ నానమ్మ గారు అయితే నా కోసం ఈ జున్ను అయితే ప్రిపేర్ చేసేసారు. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఎంతైనా నానమ్మ అమ్మమ్మలు చేసిన ఫుడ్ ఐటమ్స్ అయితే టేస్ట్ అదిరిపోతుంది కదా. మనం ఎంత క్వాంటిటీ బట్టి ఎన్ని ప్రయోగాలు చేసినా సెట్ అవ్వలేనివన్నీ పెద్దవాళ్ళు చేస్తే చాలా బాగా వచ్చేస్తుంది టేస్ట్ అయితే. కొండింగోళ్ళు నా కోసం జున్ను తెచ్చిన తమ్ముడు ఎవరై ఉంటారు అనేది మీలో ఎవరైనా గెస్ట్ చేస్తే కామెంట్ చేసేయండి. పెళ్లి హడావిడిలో పడి వీడియోస్ అయితే కొంచెం లేట్ అవుతున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేసేసి ముందు ముందు ఇలాంటి మంచి కంటెంట్ మిస్ అవ్వకుండా ఉండాలంటే Babigariamayie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అన్నట్టు ఇన్స్టా ఫ్యామిలీ మీరు కూడా ఫాలో కొట్టేయండి.